కాన్సెప్ట్ ఏంటి అక్కడ? నేను అప్పుడే చెప్పాను, కేకేస్తే వస్తారు నాయన, అది వైట్ ఎలిఫెంట్ ఏంటని గుర్తుంది కదా.
అది. అవును.
ఇవాళ పిలిస్తే ఎంతమంది వస్తున్నారు? పోటీ పడుతున్నారు అక్కడ.
హ్మ్.
తాజ్ లాంటోడు పోటీ పడుతున్నాడు, మేము తీసుకుంటాం తాజ్ లాంటోడు.
హ్మ్. అవును. అది. అవును. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు దాన్ని ఎలాగోలా తిమ్మిని బమ్మిని చేయడం కోసం రూములు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటున్నారు.
హ్మ్.
ఎవరికన్నా హోటల్లో రూమ్స్ కట్టుకోవడానికంటే పైన రూమ్స్ కింద దాన్ని హాల్స్ లాగా.
హ్మ్.
వాస్తవంగా మీకు దాన్ని ఏమంటారు, మన కార్పొరేట్ కంపెనీలు వీకెండ్ అదే ఇయర్ ఎండ్ గెట్ టుగెదర్లను డే అవుటింగ్ అనిను అట్లా పెడుతుంటారు, మొత్తం తీసుకుపోయి భారీగా కార్యక్రమాలు, ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇట్లాంటివి కూడా పెడతా ఉంటుంటాయి.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఆ ప్యాలెస్లో పెడితే ఎట్టుంటుంది అట్లాంటిది?
అవును.
వీళ్ళే అన్నారు కదా ప్యాలెస్ అని.
హ్మ్.
విచిత్రం ఏంటంటే jagan రెండు వందల యాభై అన్నాడు, టోటల్గా చుట్టుపక్కలంతా కలిపి ఒక ఐదు వందల కోట్లు అనుకుందాం, నాలుగు వందల యాభై కోట్లు ఎంతో అఫీషియల్గా ఖర్చు పెట్టింది.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ నాలుగు వందల యాభై కోట్లతో అంత విశాలమైనటువంటి భవనాలు, రాజభవనాల్ని తలపించాయని వీళ్ళే చెప్పారు, ఇంకెవడో చెప్పలేదు.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు, వీళ్ళు చెప్పుకొచ్చారు. కాకపోతే వాళ్ళ ఆవిడికి అన్నారు పాపం, మరి భారతి గారికి రాసియాలి కదా, వీళ్ళు రాసియట్లేదు, వీళ్ళు అట్టు పెట్టుకుంటున్నారు.
హుహు. హుహు. హ్మ్.
అది ఇది నడుస్తుంది.
హ్మ్.
ప్రజలని ఇరవై నాలుగు గంటలు మాటలతో మోసం చేయడం మనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు అట్లా అన్నారు, ఇప్పుడు ఎట్లా అంటున్నారు. ఎవడు రాడన్నారు, వైట్.
హ్మ్.